కృష్ణం వందే జగద్గురు. భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ద్వాపర యుగంలో ఆ యొక్క సత్యభామ ఒకరోజు ఆ యొక్క శ్రీకృష్ణుని సన్నిధికి వెళ్ళి ఆ స్వామివారితో ఇలా అంటున్నది: స్వామి, నీకు 8 మంది భార్యలు మేము ఉన్నాం కదా, అష్టభార్యలము. అప్పుడు ఇప్పుడు మీరు ఎక్కడైనా బయటికి రాచకార్యాల మీద వెళ్ళినా, లేదా ఇంకా ఇతరత్రమైనటువంటి ఏ కార్యక్రమాలకు యుద్ధానికి వెళ్ళినా, ఈ మురళి ఎప్పుడు మిమ్మల్ని అంటిపెట్టుకునే ఉంటున్నది. అదేవిధంగా పడుకునే సమయంలో కూడా మీ తలగడ పక్కన పెట్టుకొని పడుకుంటారు ఈ మురళిని. ఈ మురళికి ఇంతటి భాగ్యం ఏమిటి స్వామి? ఇంతటి అదృష్టం ఏమున్నది ఈ మురళిది? ఎవరైనా మిమ్మల్ని మురళీకృష్ణ, వంశీకృష్ణ అంటున్నారు కానీ రుక్మిణీ కృష్ణ, సత్యకృష్ణ, జాంబవతి కృష్ణ అని చెప్పి అనడం చాలా అరుదు. మురళీకృష్ణ అనేటువంటిది, వంశీకృష్ణ అనేటువంటిది ఎక్కువగా వినిపిస్తున్నది. ఈ మురళికి ఇంతటి భాగ్యం ఏంది అని చెప్పి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముని ఈ సత్యభామ అడుగుతుంది. వెంటనే కృష్ణుడు, ఓ సత్య, ఈ విషయం నన్ను అడగడం దేనికి? ఇదిగో ఈ మురళికే నేను మాట్లాడేటువంటి దివ్యవరాన్ని ప్రసాదిస్తా, ఆ మురళిని అడుగు అని చెప్పి ఆ శ్రీకృష్ణుడు మురళికి మాట్లాడేటువంటి యొక్క వరాన్ని ప్రసాదించారు. అప్పుడు వెంటనే ఈ సత్యభామ, ఓ ఈ మురళి, ఏమిటమ్మా నీ అదృష్టము? ఈ పరంధాముని ఎప్పుడూ వెంటబెట్టుకొని ఉంటావు, తను నిన్ను విడిచిపెట్టి క్షణమైనా ఉండడు, మరి ఇంతటి భాగ్యం నీకేమిటమ్మా అని చెప్పి అడగగానే ఆ మురళి, అమ్మా సత్యభామ, ఒక్కసారి నా లోపల చూడమ్మా అని అనగానే ఆ సత్యభామ మురళిని ఇలా బట్టి తీసి చూస్తుంది. చూస్తే అప్పుడు ఆ మురళి అంటుంది, ఏమైనా కనిపించిందా అమ్మా అని అంటే, ఏమీ లేదు అని. లేదమ్మా, మళ్ళీ ఒకసారి చూడు అనగానే ఆ సత్యభామ మళ్ళీ ఆ మురళిని పట్టుకొని చూస్తుంది. ఏమైనా కనిపించిందా అంటే, లేదు, ఇందులో ఏం కనిపించలేదు. లేదు లేదు, మళ్ళీ చూడు అనగానే మూడోసారి చూసి, ఎన్నిసార్లు చూసినా అందులో ఏమున్నది? ఏమీ లేదంటే, ఏమీ లేదు అంటే ఏమిటా? ఏమీ లేదు, అంత ఖాళీగా ఉంది అని అన్న. అప్పుడు వెంటనే మురళి, అవునమ్మా, నా లోపల ఖాళీగా ఉంది కనుక, అక్కడ శూన్యం ఉన్నది కనుక ఆ ప్రదేశంలో భగవంతునికి స్థానం ఉంటుంది. ఏ ప్రదేశంలో అయితే మిగతా అన్ని రకాలైనటువంటి అరిషడ్ వర్గాలతో కూడుకున్న కోపము, ద్వేషము, కక్ష, పగ, ఇట్లాంటి మమకారాలు, ప్రేమలు, అనురాగాలు ఇవన్నీ నిండున్నటువంటి హృదయంలో భగవంతునికి స్థానం ఎక్కడ ఉంటుందమ్మా? ఏ హృదయం అయితే శూన్యంగా ఉండి అందులో దేవునికి మాత్రమే స్థానం ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడమ్మా. నా లోపల ఏ వికారాలు లేవు కనుక అందులో ఆ కృష్ణునికి స్థానం ఉన్నది. అందుకే ఆ స్వామిని అందులో నేను నిలుపుకున్నాను కనుక అతడు నన్ను ఎప్పుడూ వెంటబెట్టుకొని తిరుగుతాడు అని చెప్పడం జరుగుతుంది.
ఈ రకంగా అప్పుడు సత్యభామ అంటే భగవంతునికి భక్తునికి ఉండవలసినటువంటి ఒక సంబంధ బాంధవ్యాన్ని గురించి. ఇలాగే మనకు ఇదే భారతంలో ఇంకొక సన్నివేశం ఉంటుంది. యశోదాదేవికి ఆ యొక్క గోపికలందరూ వచ్చి, ఆ గొల్లభామలందరూ వచ్చి కూడా, అమ్మా నీ కృష్ణుడు మమ్మల్ని ఇంట్లో ఉండనిస్తాడా లేదా, లేదా ఈ రేపల్లి ఇడిచిపెట్టి మేము ఏడికన్నా పోవాలా, ఏమిటమ్మా ఇది, మా ఇంట్లో వెన్న దక్కనిస్తలేడు, పాలు దక్కనిస్తలేడు, పెరుగు దక్కనిస్తలేడు, సల్ల దక్కనిస్తలేడు అని చెప్పి ఇట్లా నానా రకాలుగా అతని మీద వాళ్ళందరూ కూడా అభియోగం చేయగానే విసిగిపోయిన యశోదాదేవి ఓ కర్ర తీసుకొని ఆ కృష్ణుడు నువ్వు ఇలా చేస్తావా, వాళ్ళింటికి వెళ్తావా, వీళ్ళింటికి వెళ్తావా, నువ్వు ఎందుకు వెళ్ళావు, ఎందుకు చేసావని అతన్ని దండించడానికి వెంటబడుతుంది. ఎంతకు దొరకడు. దాదాపుగా కొన్ని గంటల కృష్ణుని పట్టుకోవడానికి ఆమె అతని వెంట తిరుగుతుంటే ఆ ఇంట్లోనే చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఆమెను ఇది చేస్తాడు. అప్పుడు యశోద, ఇంకా ఏమోరా నువ్వు ఇట్లా చేస్తే ఇక నేను ఎట్లా ఎగలాలి నీతోటి ఎపో అని ఆ కర్ర పక్కన పడేసి కూర్చుంటుంది. వెంటనే కృష్ణుడు వచ్చి ఆ యశోదను అలుముకుంటాడు. అప్పుడు ఎలుకొని అప్పుడు తండ్రి అని దగ్గర తీసుకుంది. దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే, ఆమె కృష్ణుణ్ణి దొరకబడతా అనేటువంటి అహం అనేటువంటిది కర్రగా చేతిలో పట్టుకొని దండిస్తా అని వెంటబడింది. భగవంతుణ్ణి ఎవరైతే గర్వంతో లేదా ఇంకే రకమైన జ్ఞానంతో అతన్ని పట్టుకుంటా అనుకున్న వారికి భగవంతుడు లొంగడు. భగవంతుడు ప్రేమకు వశమవుతాడు. ప్రేమతో పిలవాలి. భగవంతుడు మనల్ని పట్టుకోవాలి కానీ భగవంతుని పట్టుకోవడం మనకు సాధ్యం కానటువంటి విషయం అని ఇందువల్ల అర్థమవుతుంది మనకు. అంటే నేను పట్టుకుంటాను, నేను దొరకబడతాను అనుకున్నదాన్ని ఒక తల్లిగా ఆమె సహజమైనటువంటి ఆలోచనలో ఉన్నది. ఎప్పుడైతే తనలోని అహం ఆ కర్ర రూపంలో పక్కన పడేసి కూర్చున్నదో సాక్షాత్ భగవంతుడే వచ్చి ఆమెను అలుముకున్నాడు. అయితే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే, భక్తులమైనటువంటి మనమందరం కూడా ఆ భగవంతుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచి నిరంతరం అంటే మన దైనందిన జీవితంలో ఎటువంటి పనులు మనం చేస్తున్నప్పటికీ కూడా మన నిత్య జీవితం లోపట ఏ పని చేస్తున్న సందర్భంలో కానీ హృదయం లోపట ఆ భగవన్నామ స్మరణ, అతని మీద ఒక నమ్మకం, విశ్వాసంతో ఎప్పటికీ కూడా ఆ ధ్యానంలోనే మన చిత్తమంతా ఉండాలి. మిగతా పనులు చేసుకోవాలి. అప్పుడు మనకు విజయం చేకూరుతుంది. దీనికి కూడా ఒక ఉదాహరణ ఉంటుంది. ఎట్లా అనంటే, తాబేలు సముద్రంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఏమిటి, తన గుడ్లు ఒడ్డున ఎక్కడనో పెడుతుంది. అది ఆ సముద్రంలో తిరుగుతూ ఉన్నా ఈ తాబేలు యొక్క మనసంతా కూడా గుడ్ల మీద, అయ్యో నా గుడ్లు అక్కడ ఉన్నాయి, నా గుడ్లు అక్కడ ఉన్నాయి అని చెప్పి. అదేవిధంగా తల్లి కూడా, ఒక పసిబిల్ల తల్లి ఉయ్యాలలో పిల్లవాడిని పడుకోబెట్టి ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉన్నా కూడా ఆమె మనసంతా పిల్లవాడు ఇటు మీద వెళ్ళిండో, అటు కదిలిండో, మరి తెలివికి వచ్చిండో, ఈ అతనికి దోమలు కుడుతున్నాయో, ఎట్లా ఏంటి అనే ఆలోచన అంతా అక్కడ ఉంటుంది. మొదటి ఏడుపు ఆ ఇంట్లో ఎవరికి వినిపించకుండా మొదలు తల్లికి వినిపిస్తుంది. అంటే ఆమె మనసంతా అక్కడే ఉంటుంది. ఆమె ధ్యానం అంతా పిల్లవాని మీద, ఆ తొట్ల మీదనే ఉంటుంది. అట్లా మన మనసు ఎప్పుడు కూడా ఆ భగవంతుని మీదనే ఉండాలి.
అప్పుడు ఆ భగవంతుని యొక్క ధ్యానం, ఆ భగవంతుని యొక్క మనసులో కూడా మనం ఉంటాం. అతని యొక్క కృప, కరుణ, కటాక్షాలు సర్వదా మన మీద ఉంటాయి. అట్లా దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు అనేవాడు నిజము అనేటువంటి నమ్మకంతో తదేకమైనటువంటి ఆ నామస్మరణ మనసులో నిరంతరం మెదులుతూ ఉండాలి. కృష్ణం వందే జగద్గురు. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. కృష్ణం వందే జగద్గురు.